అందరికీ నమస్కారం అండి. కోళ్ళని పొదిగేసిన తర్వాత పిల్లలని అంటే గుడ్లలో మనం 7 రోజుల తర్వాత పిల్లలు అయ్యే పరిస్థితి ఎన్ని గుడ్లలో ఉంది, హ్యాచింగ్ పర్సంటేజ్ ఎంత అనేది మనం చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి. మొదటి ఆ లైట్ ఆఫ్ చేయి. అయితే మనం ఎప్పుడు కానీ ఇది కాస్త చీకటి టైంలో వేసుకోవడం బాగుంటుంది. చూడండి, ఇలా చెక్ చేసుకోవడం వల్ల ఆ గుడ్డులోని మీకు కొంత కనబడుతుందేమో, నరాలు ఆ ఫామ్ అయినాయి. ఇది పిల్లకట్ట అవుతుంది. ఓకే, పిల్ల అయ్యే పరిస్థితిలో ఉంది. అది చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇది కూడా నరాలు వచ్చేసినాయి. చిన్న చిన్న వెయిన్స్ ఫామ్ అవుతాయండి. ఫస్ట్ హార్ట్ ఫామ్ అవుతుంది. అది కదలిక క్లియర్గా కనబడుతుంది కదలిక క్లియర్గా. అలా చెక్ చేసుకోవచ్చు అండి. ప్రతి గుడ్డును ఇలా చెక్ చేసుకోవచ్చు. ఇందులో మనకి హార్ట్ కదలిక కనబడుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీద చిన్నగా వైట్ ఆ గ్యాబు పక్కనే బ్లాక్గా కనబడుతుంది ఒకటి. అది హార్ట్ అండి. గుండె తయారవుతుంది. ఇలా మనం అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇలా ఇది సెల్ ఫోన్ తోటి నేను చెక్ చేస్తున్నా. ఇందులో కూడా క్లియర్గా కనబడుతుంది హార్ట్ కదలిక. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్లాక్గా చిన్న చిన్న కొన్ని అవయవాలు కూడా ఇందులో తయారవుతున్నాయి.
జలంధరు,
మనకు చాలా క్లియర్గా కనబడుతుంది.
నీకు అనవసరం వచ్చిన దానికి గిల్లవే.
ఇగో ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు, ఇలా చెక్ చేసుకోవచ్చు.
విన్నావా?
ఇలా ప్రతిదీ అన్నీ చెక్ చేసుకోవచ్చు అండి. అన్నీ చెక్ చేసుకొని చూసుకోవచ్చు. ఏదైనా కానిది ఏదైనా ఉంటే మళ్ళీ ఒకసారి 1-2 సార్లు చెక్ చేసి తీసివేసుకోవచ్చు, అది పక్కన పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనకు కోడికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాని గుడ్లు ఏమైనా ఉంటే ఓకే.
Okay okay okay, 100% hatching అవుతున్నాయండి ఇవి. 100% కోడి పిల్లలు తయారవుతున్నాయి. ఒక్క గుడ్డు కూడా వేస్టేజ్ కాలేదండి. మంచిగా రెడీ అవుతున్నాయి. నెమ్మదిగా ఇలా కోడిని మళ్ళీ కమ్మేసుకుంటే సరిపోతుంది. పిల్లులు కానీ ఎలుకలు కానీ ఈ గుడ్లని ఎత్తుకెళ్తాయి, కోడి మీద కూడా దాడి చేస్తాయి. అవి రాకుండా కాస్త భద్రంగా చూసుకోవాలి. మంచిదండి, మరి ఉంటున్నానండి.